హాయ్ ఫ్రెండ్స్, ఈమె చిన్న ప్రదేశంలో కూడా పచ్చని తోటలుగా మార్చవచ్చని నిరూపించింది. ఐదు వందల రకాల కూరగాయలు, పండ్లు, పూలు మరియు మూలికలు ఆమె టెర్రస్ పై వర్ధిల్లుతున్నాయి. మ్యాటర్ చెప్తా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈమె పేరు Madhavi Guthikonda. Layering compost, dry leaves and కేవలం నాలుగు ఇంచుల మట్టిని కలిగి ఉంటాయి. ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేకుండా తోటమాలి తన ఉత్పత్తులను పూర్తిగా సేంద్రియకంగా ఉండేలా చేసుకుంటుంది. అండ్ ఈమె కొరియన్ న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతులను కూడా ఉపయోగిస్తుంది. మాధవి ప్రయాణం పూల మొక్క నుండి ప్రారంభమైంది. ఆమె త్వరలోనే ఆకుకూరలు మరియు కూరగాయలను పండించే ప్రేరణ పొందింది. అండ్ ఆమె మొదటి పంట చాలా బాగా విజయవంతమైంది. And Madhavi social media mad gardeners నుండి ఆమె టెక్నిక్స్ను అందిస్తుంది.